Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఓ చక్కటి బ్లాక్ బీడ్స్లోకి సూట్ అయ్యేలాగా ఒక చక్కటి లాకెట్ చూపించబోతున్నానండి. గణేష్ Locket అని చెప్పొచ్చు. అలాగే తొమ్మిది రాళ్ల దుద్దులు, మిడిల్ ఏజ్డ్ వాళ్ళకి, ఆ పైన కొంచెం పెద్దవారికి డైమండ్ ఫినిష్లో చక్కటి తొమ్మిది రాళ్ల దుద్దులు చూపించబోతున్నానండి. అందరికీ చాలా ఎక్కువ మంది తొమ్మిది రాళ్ల దుద్దులు వాడటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఏడు రాళ్ల దుద్దులు కూడా డైమండ్ ఫినిష్లో. బట్ డైమండ్లో చాలా బడ్జెట్ అయిపోతుంది. బట్ అదే ఫినిష్లో సీజెడ్స్ వాడి చక్కటి దుద్దులు చూపించబోతున్నాను. అలాగే స్పెషల్ లాకెట్ చూపించబోతున్నానండి. బ్లాక్ బీడ్స్కే కాదు, ఏ మాలల్లో అయినా ఏ బీడ్స్లో అయినా సూట్ అయ్యేలాగా. సో గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయండి, మర్చిపోకండి. సో గైస్, ఈరోజు నేను మీకు చూపిస్తున్న చక్కటి లాకెట్ అండి, గణేష్ Locket. దుద్దుల గురించి నేను తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ముందు ఈ సెట్ గురించి చెప్పడం చాలా అవసరం అండి. ఎంత బ్యూటిఫుల్ సెట్ అండి. చక్కగా సెంటర్లో ఒక చిన్న వినాయకుడి మూర్తి, స్వామివారు ఆయుధాలతోటి చక్కగా అభయహస్తంతో ఆ లడ్డూలు, చక్కగా ఎంత క్లారిటీ ఉందంటే ఆ చిన్న హాఫ్ ఇంచ్ మూర్తిలో క్యాట్లో డిజైన్ చేయడం జరిగిందండి. చాలా స్పెషల్గా. మీ క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. మీకు ఫినిషింగ్ ఎలా నచ్చిందో కూడా నాకు తెలియచేయటం మర్చిపోకండి. అలాగే ఎమరల్డ్స్ వాడామండి, అవుటర్ లైన్ సీజెట్స్ వాడాం. సీజెట్స్ మీద చక్కగా డైమండ్ ఫినిష్ కోసం ఆ రోడియం ఇవ్వటం జరిగింది. అలాగే ఎమరల్డ్స్ కూడా పోటాస్ అండి, చక్కటి ఎమరల్డ్ పోటాస్, రియల్ ఎమరల్డ్ పోటాస్. ఆ ఫినిషింగ్ మీకు చూస్తే అర్థమవుతుందండి. ఈ చిన్న ఎయిట్ గ్రామ్స్ లాకెట్లో ఈ లాకెట్ వెయిట్ వచ్చి ఎయిట్ గ్రామ్స్ అండి. బ్యాక్ సైడ్ బాక్స్ ఇవ్వడం జరిగింది. అంటే డిటాచబుల్గా ఏ చైన్స్ అన్నా వాడుకోవడానికి వీలుగా డిటాచబుల్గా చేయడం జరిగింది లాకెట్. సో ఎక్స్ట్రాడినరీ లాకెట్ అండి. మీకు ఒక five rupees coin size, exactly five rupees coin సైజ్లో రౌండ్ కాకుండా కొంచెం ఓవెల్ షేప్లో వచ్చిందండి లాకెట్. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా స్పెషల్గా ఉంది. అంటే స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని చిన్న లాకెట్, ఒక బ్యూటిఫుల్ లాకెట్ ఒక కాసులో, ఒక కాసు బంగారంలో ఇవ్వాలన్న ఉద్దేశంతో డిజైన్ చేయబడ్డ లాకెట్ అండి. ఆ చిన్న మూర్తిలో ఎంత క్లారిటీ ఉందో నేను మీకు కరెక్ట్గా చెప్పాలి. స్వామివారు కట్టుకున్న ఆ వస్త్రంతో సహా ఆ పంచెలో ఉన్న ఆ మడతలు అంత క్లారిటీ ఉందండి. అంత బ్యూటిఫుల్గా వచ్చింది. ఫేస్లో కానివ్వండి, ఆ తొండం కానివ్వండి, ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయండి. అలాగే ఈ రియల్ ఎమరల్డ్స్ పోటాస్ ఇవ్వటంతో, యాంటిక్ ఫినిష్ ఇవ్వటంతో మీరు గమనిస్తే ఇక్కడ ఈ చిన్న లాకెట్లో ఎంత వర్క్ చేసామో చెప్తామండి. సెంటర్లో ఉన్న వినాయకుడు, ఆ ప్లెయిన్ పార్ట్ ఏదైతే ఉందో అది యాంటిక్ పాలిష్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఎమరల్డ్స్ వచ్చేసినాయి, రియల్ ఎమరల్డ్ పోటాసు. అలాగే అవుటర్ లైన్ సీజెట్స్ మీద మళ్ళీ రోడియం, అంటే yellow gold, antique gold and rhodium gold, మూడు రకాల పాలిష్లు ఇచ్చామండి, ఫినిషింగ్లు ఇచ్చాం. అలాగే నేను ఈరోజు చక్కగా ఈ beads, I mean black beads కాదండి, ఇవి క్రిస్టల్స్. బ్లాక్ క్రిస్టల్స్లో నేను మీకు వేసి చూపిస్తున్నాను ఈ లాకెట్. అలాగే మీరు దేంట్లో అయినా వాడుకోవచ్చండి. పర్ల్ మాలల్లో వాడుకోవచ్చు, తుర్మలిన్ బీడ్స్లో వాడుకోవచ్చు, రూబీ బీడ్స్, ఎమరల్డ్ బీడ్స్, ఏవైనా. మీరు ఇలాంటి లాకెట్స్ ఒక రెండు మూడు లాకెట్స్ డిజైన్ చేసుకున్నారు అంటే ఈ సెట్లు మార్కెట్లో చాలా రీజనబుల్ ప్రైస్కే ఈ బీడ్స్ దొరుకుతాయండి. ఇవి క్రిస్టల్స్ అండి, బ్లాక్ క్రిస్టల్స్, బ్లాక్ డైమండ్స్ కాదండి. బ్లాక్ డైమండ్స్ అనేటప్పటికీ ఈ బంచే మీకు చాలా హై కాస్ట్ అయిపోతూ ఉంటుంది, మీకు తెలుసు. బ్లాక్ డైమండ్ అనేటప్పటికీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, రిటర్న్ వాల్యూస్ కూడా చాలా తక్కువ ఉంటాయి దానికి. సో నేను ఎక్కువ బ్లాక్ డైమండ్స్ ప్రిఫర్ చేయనండి, చక్కగా మంచి బెస్ట్ క్వాలిటీ క్రిస్టల్స్కి వెళ్ళిపోతూ ఉంటాను. మీరు ఫినిషింగ్ గమనించవచ్చు, ఆ షైనింగ్ కానివ్వండి క్రిస్టల్స్లో కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ క్రిస్టల్స్కి, బ్లాక్ డైమండ్స్కి, బ్లాక్ బీడ్స్కి ఈ డిఫరెన్సెస్ కూడా మనం తెలుసుకోవడం చాలా అవసరం అండి కొనుక్కోవాలనుకున్నప్పుడు. ఆ నాలెడ్జ్ ఉంది అంటే మనకి చక్కగా మనం పెట్టే డబ్బులకి మనకి సూట్ అయ్యే బడ్జెట్లో మంచి విలువైన వస్తువు పొందగలుగుతాం. సో చక్కటి లాకెట్ అండి, ఎక్స్ట్రాడినరీ. ఈ లాకెట్ గురించి అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్పాలి. మీరు క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకు ఎలా నచ్చిందో కూడా ఈ లాకెట్ నాకు తెలియచేయటం మర్చిపోకండి. అలాగే దుద్దులు చూపించే ప్రయత్నం చేస్తానండి. తొమ్మిది రాళ్ల దుద్దులు ఇవి ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో మనకి రవ్వల దుద్దులని, తొమ్మిది రాళ్ళ రవ్వల దుద్దులని, డైమండ్ దుద్దులని చక్కగా ఓ ఏజ్ దాటిన తర్వాత ఈ దుద్దులు మంచి హుందాతనాన్ని, అందాన్ని ఇస్తాయండి. చెప్పాలంటే అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. చిన్నవాళ్ళకు కూడా బాగుంటాయండి, ఎంగేజ్లో ఉన్న లేడీస్కి కూడా చాలా బాగుంటాయి ఈ దుద్దులు, ఓ స్పెషల్ పర్టికులర్ కాస్ట్యూమ్స్ మీద. బట్ పెద్దవాళ్ళకైతే డైలీ వేర్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఎస్పెషల్లీ నా చేతిలో ఉన్న ఈ పీసెస్ నేను డైలీ వేర్ కోసం డిజైన్ చేశాను. అంటే బ్యాక్ సైడ్ మీరు గమనిస్తే క్లోజ్ చేయలేదండి, ఓపెన్ సెట్టింగ్. అంటే ఏదన్నా సోప్ లాంటిది మీరు డైలీ వేర్ అనేటప్పటికి అసలు తీయవలసిన పని ఉండదండి. ఇంకా three sixty five days twenty four hours పెట్టుకునేలాగా మద్రాస్ స్క్రూ ఇవ్వడం జరిగిందండి. పెద్దవాళ్ళకి అదే బాగుంటుంది. అలాగే ఓపెన్ సెట్టింగ్ ఇవ్వడంతో మీకు ఏదైనా సోప్ లాంటిది కానీ షాంపూ లాంటిది కానీ లోపలికి వెళ్ళినా మళ్ళీ మీరు క్లీన్ చేసేసుకోవచ్చు. ఆ లోపల నీరు ఉండిపోవటం, నీరు దిగటం ఇలాంటి ఇబ్బందులు ఉండవండి. అవి క్లోజ్ సెట్టింగ్ చేసినప్పుడే ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మీకు తెలుసు చాలామందికి క్లోజ్ సెట్టింగ్స్ అవి నేను పెద్దగా ప్రిఫర్ చేయను, అంత ఓపెన్ సెట్టింగ్కే ఇష్టపడుతూ ఉంటాను. బట్ ఓపెన్ సెట్టింగ్లో కూడా కంప్లీట్గా డైమండ్ ఫినిష్ తీసుకురావచ్చండి. ఆ వర్క్మెన్షిప్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో చక్కటి తొమ్మిది రాళ్ల దుద్దులండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి. ఎస్పెషల్లీ లాకెట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. మీకు ఎలా నచ్చిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.